ఈరోజు వీడియోలోని కార్తీక సోమవారం అయితే అసలు నేను ఎన్ని గంటలు లెగిసి పూజ అది చేసుకుంటానో మీతో తప్పకుండా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే నాకు చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారనమాట, అక్క నువ్వు అసలు ఎన్ని గంటలు లెగుస్తున్నావు అక్క, పూజ అంత బేగా కంప్లీట్ చేసుకుంటున్నావు, మేము 4:30కి లేచినా అవ్వట్లేదు అక్క మా పూజ అని. అందుకని చెప్పి ఈరోజు వీడియోలో నేను ఎన్ని గంటలు లెగుస్తానో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళామండి, శివాలయంకి. శివాలయంలోని ఈరోజు శివునికి అభిషేకం చేసుకోవడానికి ఇంకా అక్కడ నేను ధ్వజస్తంభం దగ్గర దీపం అది పెట్టుకున్నానండి. శివాలయంలోని అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కొండ మీద ఉన్న టీటీడీకి అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. పిల్లలకి సెలవులు కదండి, అందుకని ఇంకా ఖాళీగా ఉన్నానని వచ్చాను. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఉల్లి వెల్లుల్లి లేకుండా నేను వండుకున్న వంటలు, అందులో వేసే మసాలా మొత్తం అంతా మీతో నేను ఈరోజు షేర్ చేసుకుంటానండి. ఇంకా నైట్ అయ్యేటప్పటికి ఫుల్గా వర్షం అయితే ఎక్కువైపోయిందండి. ఇంకా సాయంత్రం దీపారాధన కూడా నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఇదంతా నేను మీతో షేర్ చేసుకుంటాను, వ్లాగ్ అంతా స్కిప్ చేయకుండా చూడండి. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇది కార్తీక సోమవారం రోజు తీసిన వ్లాగ్ అండి. వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా పెట్టడానికి అయితే నాకు కుదరట్లేదు అనమాట. నాకు కొంచెం ఇంట్లోని పూజలు అలాంటివన్నీ ఉంటే నాకు టైము నేను కేటాయించడం అంటే వీడియోలు అంతంతసేపు ఎడిట్ చేయడానికి వాటికి ఒక 3 hours 4 hours time waste అయిపోతే నేను ఇంకా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా ఇంట్లో పని చేసుకొని ఇదంతా నాకు కొంచెం ప్రెషర్ ఎక్కువైనట్టు ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పి నేను, మీరు గమనించారో లేదో కానీ దసరాలో కూడా నేను అంత రెగ్యులర్గా పెట్టలేకపోయాను. ఇంకా కార్తీక మాసం అంటే నాకు కొంచెం ఇంట్లోని పనులు ఎక్కువే ఉంటాయండి. ఎందుకంటే మనం కొంచెం ఎప్పుడు చేసిన కన్నా కొంచెం ఎక్స్ట్రా పనులు చేసుకున్నట్టే నాకు అనిపిస్తుంది అనమాట. ఏటో ఊరికే ప్రతిదానికి ఇది నీట్గా ఉండాలి అది నీట్గా ఉండాలన్న మనసులోని ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా మార్నింగ్ బేగా లేచి పనులు చేసుకొని అన్నీ చేసుకొని ఇంకా ఏదైనా ఖాళీ ఉంది అని అంటే మాత్రం కంపల్సరీగాని ఏదో ఒక గుడికైతే మా ఆయన గారిని అయితే తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారండి తప్పకుండాని. ఇంకా అలాగే రోజు నేను కార్తీక మాసంలో ప్రతిరోజు నేను విష్ణు సహస్రనామాలు అయితే నేను కంపల్సరీగా చదువుకుంటానండి. నాకైతే అది ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ అయితే చేస్తానండి నేను. ఇంకా ఈరోజు సోమవారం గుడికి వెళ్ళే పని ఉంది కాబట్టి మార్నింగ్ నార్మల్గా పూజ అయితే నేను చేసేసుకున్నానండి. అంటే ముందు తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోద్ది కదండి. అయిపోయిన తర్వాత ఇంట్లో ముందు వినాయకుడికి పూజ అయితే చేసుకున్న తర్వాత ఇంకా శివునికి సంబంధించినవి స్తోత్రాలు ఉంటాయి కదండి, వాటిలో ఏవో ఒకటండి, అంటే మన మనస్తృప్తి కోసం అనమాట. అది కొంచెం బేగా అయిపోయేటట్టు చదివిసుకున్నాను. నెక్స్ట్ ఇంకా బయట నేను గుమ్మం దగ్గర పెట్టే దీపాల కోసం నాకు చాలామంది కామెంట్స్ చేశారండి. నేను అవి ఈ ఇయర్ కొన్ను కాదనమాట, లాస్ట్ ఇయర్ నేను తీసుకున్నాను.
అవి జగదాంబ దగ్గర నేను తీసుకున్నానండి. కుమ్మరి వీధి అంటారనమాట. నేను బ్లౌజెస్ కూడా అక్కడే స్టిచ్ చేయించుకుంటాను. అక్కడ నేను బ్లౌజులు ఇచ్చి వస్తూ ఉంటే నాకు అవి ఎందుకో బాగా ఇంట్రెస్ట్గా కనిపించి తీసుకున్నానండి. అప్పుడైతే నేను అవి ఒక్కొక్కటి 50 రూపీస్కి తీసుకున్నాను. మరి ఇప్పుడు అది ఎంత కాస్ట్ ఉందో నాకైతే అసలు తెలీదు. కానీ గాలది వేసినా సరే చాలా బాగా వస్తాయండి. కాకపోతే మాత్రం ఒత్తు కొంచెం బాగా ఒత్తుగా ఉండే ఒత్తే పెట్టాలండి. బాగా సన్నంగా ఉండే ఒత్తుని పెట్టామనుకోండి అంత కాంతి అయితే రాదనమాట. మీలో ఎవరైనా కొనుక్కుంటే కనుక కొంచెం ఒత్తు ఎక్కించేటప్పుడే మనం దానికి కొంచెం బాగా మందంగా ఉండే ఒత్తుని ఎక్కించుకుంటే బాగుంటుందండి. మరీ సన్నంగా చూడండి దారాల్లాగా ఉంటాయి కదా, అలాంటివి కనీసం 4 ఒత్తులు బాగా దగ్గరికి నలిపి ఎక్కించుకుంటే కాంతి అనేది బాగా వస్తుంది. ఈలోపు నా పూజ మొత్తం అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నేనైతే 2:30కి లేచానండి. ఇంకా మా ఆయన గారిని అయితే నేను 4 అయ్యేటప్పటికి లేపాను అనమాట. ఎందుకంటే ముందు లెగిసిపోయినా వాళ్ళకి ఏం పనులు ఉండవు కదండి, దండం పెట్టుకోమంటే పెట్టుకుంటారు. కానీ ఈలోపు నా పూజ అయ్యేటప్పటికి ఊరికే కంగారు అయిపోతారు, ఇంకా పని అవ్వలేదా అని. అందుకని నేను 2:30కి లేచి నా పూజ మొత్తం అంతా అయ్యి ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా అయిపోద్ది అనగా తిని లేపాను. తను ఈలోపు రెడీ అయిపోయారనమాట. ఇంకా తను కూడా దండం అది పెట్టుకున్నారండి. ఇంకా మేము రుషికొండలో ఉండే శివాలయానికి అయితే వెళ్తున్నామండి. అక్కడైతే నాకు ఎందుకో బాగా ప్రశాంతంగా కూర్చొని చాలా దగ్గర దీపాలు అయితే వెలిగించుకోవచ్చండి. కాకపోతే ఈరోజు నేను అన్ని దగ్గరలో షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఫస్ట్ పూజ అయిపోయిందనమాట. అంటే మనం ఫస్ట్ పూజకే వెళ్ళాలి అంటే ఒక 3 o'clock అలా వెళ్ళిపోవాలండి. కాకపోతే నేను ఇంట్లో మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాతే నాకు వెళ్ళడం ఇష్టం. చాలామంది ఏంటంటే జస్ట్ తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకొని గుడికి వెళ్ళిపోతారండి, అటు వచ్చి చేసుకుంటారు. కాకపోతే ముందు నాకు ఇంట్లో మొత్తం దీపారాధనలు అన్నీ కంప్లీట్ అయ్యాక నేను వెళ్తానన్నమాట. ఇంకా అందుకని చెప్పి నేను ఎప్పుడు వెళ్ళినా సరే సెకండ్ పూజకే నేను వెళ్తానండి. నేను వెళ్ళేటప్పటికి ఇదిగో చూడండి, కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికి ఇప్పుడు ఒక 5 అవుతుంది అనమాట గుడికి వెళ్ళేటప్పటికి. ఇప్పటికే ఫస్ట్ పూజ అయితే అయిపోతుందండి, సెకండ్ పూజ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఈలోపు వాళ్ళందరికీ తీర్థం అది ఇచ్చి ఇంకా అవన్నీ అవుతూ ఉంటాయి కదండి. ఈలోపు టైం వేస్ట్ చేయకుండా నేనైతే మొత్తం అన్ని దగ్గరలో దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా ధ్వజస్తంభం దగ్గర పెట్టుకున్న దీపం దగ్గరదైతే వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా మీలో ఎవరైనా ఇలా పెట్టుకుంటారు కదండి, మీరు కూడా చూస్తారని నేనైతే చూపిస్తున్నాను అనమాట. ముందైతే ఇక్కడ దీపారాధన అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను.
ఓం కార్యాదిరాజాయ ప్రపంచరాహిణే రాజామః ఓం తత్త ఓం తత్తాయుః ఓం ఆత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్వామః అంతశ్చర్మోజేంద్రహాయాప్య బ్రహ్మ ఈశాయ బ్రహ్మాస్వామి అస్తు సదాశివో తత్పుజాత్మహే మహాదేవతాః బ్రహ్మలోకే బ్రాహ్మణకాలే పరామృతా ప్రవచంతి సర్వే తత్సంవిరామం పరమే ప్రమోదం యత్వం
ఇంకా నేనైతే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా మా ఆయన గారిని కూడా వెలిగించమని అంటున్నాను అనమాట. ఈ కార్తీక మాసంలోని మనం చేసే పూజలకి ఎంత విశేషమైన ఫలితం ఉంటుందో, మనం వెలిగించే దీపాలకు కూడా అంతే విశేషమైన ఫలితం అయితే ఉంటుందండి. ఎంత వాళ్ళ పేర్లు చెప్పి వెలిగించినా వాళ్ళు గుడికి వచ్చేటప్పుడు కూడా వాళ్ళ చేతులతో వెలిగిస్తే మంచిదని నా ఉద్దేశం అనమాట. అందుకని చెప్పి తనతో కూడా ఒత్తి అయితే వెలిగించమని చెప్పాను. తనైతే ఒక దగ్గర వెలిగించారండి, ధ్వజస్తంభం దగ్గర నేను పెడుతున్న దీపాల దగ్గర. ఇంకా మనము తీసుకొని వచ్చిన అభిషేకానికి సంబంధించినవన్నీనండి, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అలాగే విభూది, ఇంకా మొత్తం అగరబత్తులు, పువ్వులు, కొబ్బరికాయలు, తాంబూలం తీసుకొని వస్తాం కదండి. ఇంకా తాంబూలం మొత్తం అన్నీ వేటికవైతే సపరేట్గా డివైడ్ అయితే చేస్తారండి. చేసిన తర్వాత కొబ్బరికాయ అయితే మనం కొట్టేసి మనస్ఫూర్తిగా శివునికి దండం పెట్టుకొని కొబ్బరికాయని కొట్టి ఆ ఒక టబ్లో వేస్తే అక్కడ అవన్నీ పట్టుకొని వెళ్ళి శివునికి అయితే సమర్పిస్తారండి. ఇదిగోండి, ఇంకా శివునికి అయితే అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు ఇంకా తుఫాన్ అని చెప్పారు కదండి, ఇంకా అందుకని చెప్పి పంతులు గారు ఏమంటున్నారంటే, అమ్మ ఈ రెండో పూజ అయిపోయిన తర్వాత ఇంకా పోలీసులు అయితే క్లోజ్ చేసిమని చెప్పారు, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా పూజలు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోండి అన్నారు. ఇంకా మా పూజ అంతా అయిపోయిందండి. పిల్లలకి ఈరోజు ఎలాగా హాలిడే కదండి, ఇంకా అందుకని ఇంకా తినన్నారు. ఈలోపు టీటీడీకి అయితే వెళ్దాము, వెళ్ళి అక్కడ కూడా దర్శనం అయితే చేసుకుందాము అనేసి అన్నారండి. ఇంకా అందుకని చెప్పి వచ్చామన్నమాట. కాకపోతే 6:40 అయితే ఓపెన్ చేస్తారంటండి. మేము ఒక 6:15 కల్లా ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే నేను ఈ వీడియో పెట్టేటప్పుడు మా ఫ్రెండ్ నాకు కామెంట్ అయితే చేసిందండి, శివాలయంది ఇది రెండు కలిపి లాగా దర్శనం చేసుకున్నామని. ఎండాడ నుంచి మాకైతే మాత్రం ఇది చాలా తక్కువ డిస్టెన్స్ అండి. మా ఇంటి నుంచి అయితే జస్ట్ 10 మినిట్స్లో ఉందన్నమాట ఈ టీటీడీ గుడి. వాకింగ్ కూడా ఎక్కువ మా ఆయన గారు నేను ఈ కింద నుంచి పైకి వచ్చేది మెట్ల మార్గం వైపు ఉన్న రూట్ కాకుండా బ్యాక్ సైడ్ నుంచి ఒక రూట్ ఉంటుంది అనమాట. అదంతా వాకింగ్ అయితే రెగ్యులర్గా వస్తాము. ఇంకా నేను రాలేనప్పుడు తనైతే రెగ్యులర్గా ఇక్కడ వాకింగ్ అయితే చేస్తారండి. మాకు చాలా దగ్గరలోనే ఉందండి. నేనైతే అనుకుంటాను అనమాట, ఇలాంటివి ఏవైనా గుళ్ళు అవన్నీ మన దగ్గరలో ఉంటే చాలా బాగుంటాయి కదా అనేసి. ఇంకా సేమ్ మన తిరుపతిలోని ఏవేవి ఉంటాయో మొత్తం ఆ సేవలన్నీ ఇక్కడైతే ఉన్నాయండి. సుప్రభాత సేవ నుంచి స్టార్ట్ చేసి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ ఈలోపు గుడి ఇంకా ఓపెన్ చేయడానికి మనం వెళ్ళడానికి ఇంకో 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ అయితే వెయిట్ చేయాలని చెప్పి ఇదంతా తిరిగి మొత్తం అంతా ఇక్కడ అంతా వీడియో తీసానండి.
ఇది చూసే వాళ్ళకైతే ఇంకా ఇది మేమంతా చూసాము అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ చూడలేని వాళ్ళకైతే గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం అంతా క్లియర్గా కనిపిస్తుందని నేనైతే ఇంకా మ్యాక్సిమం అయితే వీడియో అయితే చుట్టూ తిరిగి అయితే తీసానండి. పైకి వెళ్ళిన తర్వాత అయితే వీడియోస్ అవి ఏమీ తీయకూడదండి. ఇదిగోండి ఇక్కడ వరకు తీసాం కదా. ఇంకా లోపలికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళాక వీడియోలు ఏమీ ఉండవు. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయితే వ్యూ అయితే ఇలా కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడికి వస్తే అసలు మనకి టైం తెలీదు, తెలియకుండానే టైం అంతా గడిచిపోద్దండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇక్కడ మాత్రం. మొత్తం ఇక్కడికి వచ్చి ఇదంతా మొత్తం తిరిగి ఇక్కడ చాలాసేపు అయితే ఉన్నామన్నమాట. చాలామంది తుఫాన్ అంటున్నారు కదా, ఇంకా అందుకని చెప్పి చాలామంది అయితే ఎర్లీ మార్నింగే బేగా గుడ్లకైతే ఈరోజు అయితే బాగా దర్శనాలకైతే వచ్చారండి. ఇక్కడికి వచ్చి అయితే మొత్తం చాలా ప్రశాంతంగా కూర్చోవచ్చండి, బాగుంటుంది అనమాట ఏరియా మాత్రం. ప్లేస్ కూడా చాలా మంచిగా సెలెక్ట్ చేశారు. నెక్స్ట్ తిరుపతిలో అమ్మే లడ్డూలు ఉంటాయి కదండి, ఇంకా అవి ఇక్కడ అమ్ముతారండి. మనకు కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇంకా అలాగే తిరుపతిలో మనము వెళ్ళేటప్పుడు దేవునికి మనం అగరబత్తులు అవన్నీ కొంటాం కదండి, ఇంకా అవన్నీ ఇక్కడ ఉంటాయండి. చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేస్ మాత్రం. ఎవరైనా వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. అయితే నేను అంటున్నాను, ఈ మ్యాట్ కానీ వేయకపోతే వెనకాతల మొత్తం గోపురంతో సహా మొత్తం అంతా కనబడుదును అంటున్నాం. దర్శనము మొత్తం అంతా బాగా అయ్యిందండి. అంతగా ఎక్కువ జనాలు అయితే లేరు. మరి మార్నింగ్ బేగా వచ్చాం కాబట్టి, మాదే ఫస్ట్ దర్శనం కాబట్టి ఒక 40 మెంబర్స్ అలా ఉన్నారు. ఇంక మా ఆయన గారు ఏంటంటే లేట్గా వెళ్తే లాస్ట్లో ఎక్కువసేపు నించొని దండం పెట్టుకోవచ్చు అన్నారు. ఇంక అందుకని మేమే లాస్ట్ ఉండిపోయి వెళ్ళి దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇదైతేనండి మేము వచ్చే వాకింగ్ ట్రాక్ అయితే ఇది కాదు, బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఇది గుడికి బీచ్ రోడ్ వైపు ఉన్నదండి. ఇది రుషికొండ బీచ్ వైపు ఉండే రూట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. అందుకని మీరు ఎవరైనా చూస్తారనేసి నేను వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఎంట్రన్స్లోని అక్కడ బోర్డు కూడా ఎలా ఉంటుంది చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. రుషికొండ బీచ్ వైపు మనం వస్తే కనుక ఇంకా గీతంకి వెళ్ళక ముందేనండి ఈ గుడి అయితే ఉంటుంది. ఎవరైనా ఇప్పటివరకు ఇదైతే దర్శనం చేసుకోకపోతే తప్పకుండా వచ్చి దర్శనం అయితే చేసుకోండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే బయలుదేరి అయితే వెళ్ళిపోయామండి.
ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేస్తాను నేను. ఉల్లిపాయ అది ఏం వేయకుండా బీన్స్ అయితే ముందు కుక్కర్లోని 2 విజిల్స్ వేయించాను. దానికోసం అయితే ఇంక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అవి ఏవి వేయకుండా ముద్ద అయితే నూరుతున్నాను అనమాట. టమాటీ, జీడిపప్పు, శనగపలుకులు, ఇంకా ఇందులోనేమో గుమ్మడికాయ గింజలు మొత్తం అన్నీ వేసాను. అంటే గ్రేవీ బాగా వస్తుందని. ఇందులో మసాలా అది ఒక్కొక్కటి వేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని. కొంచెం సోపు, ఒక యాలక్కాయ వేసాను, కొంచెం గసగసాలు కూడా నేను వేస్తున్నాను, ఇంకా కొంచెం షాజీరా వేసాను, ఒక యాలక్కాయ, ఇంకా అలాగే చిన్న దాల్చిన చెక్క వేసి ఇది మిక్సీ చేసేసి ఇది ఫ్రైలా చేసుకోవడమే. ఇంకా పప్పు టమాటీకి అయితే ఆనియన్ అది వేయకుండా పచ్చిమిర్చి, టమాటీ, కందిపప్పు వేసాను. ఇది ఇంకో కుక్కర్ పెట్టాలి. ఇంకా గుడి నుంచి తెచ్చిన కొబ్బరికాయ అలాగా ఉంది కదా, ఇదిగోటి కొబ్బరి పచ్చడి అయితే చేశాను అనమాట. రైస్ అయితే ఆల్రెడీ అన్నం అయితే వార్చేసాను ఇదిగోటి. ఇంకా రాత్రికి మళ్ళీ నేను దీపారాధన చేయడానికి దేవుడి సామాన్లు అవన్నీ తోముకొని అయితే ఇదిగోటి రెడీగా అయితే ఉంచుకున్నాను.
నేను గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి నేను పెట్టిన దీపాలన్నీ కొండెక్కిపోయండి. ఇంకా క్లీన్ చేసుకోవడాలు మొత్తం అన్నీ అయిపోయాయి అనమాట. ఈ లోపు నేను ఇదిగోండి వంట అయితే కూడా నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం ఓన్లీ బీన్స్ ఫ్రై చేస్తే ఇంకా మా ఆయన గారు కూడా ఈరోజు ఇంకా గుడికి వచ్చారు కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం లేకుండా వండేటప్పుడు కొంచెం ఇలా ఏమైనా టేస్ట్గా ఉంటే తింటారని చెప్పి ఇలాగా కొంచెం మసాలా టైప్లోనైతే చేస్తున్నాను అనమాట. ఇందులో జీడిపప్పు గుమ్మడి గింజలు అన్నీ వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అలాగే పప్పు టమాటా ఇంకా కొబ్బరి పచ్చడి అన్నీ రెడీ చేసి బయటికి వెళ్ళే పని ఉంటే వెళ్ళానండి. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం అది చేసేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ దీపారాధన అయితే ఎప్పటిలాగే చేసుకున్నానండి. ఇంకా ఇంతేనండి, సోమవారం వచ్చింది అంటే ఇంక ఇలా పూజలు అవి చేసుకొని అయితే ఉంటాను అనమాట. నాకు అది ఫస్ట్ నుంచి బాగా అలవాటు అయిపోయింది. ఇంకా మార్నింగ్ విష్ణు సహస్రనామ పారాయణ అయితే చేయకుండా గుడికైతే వెళ్ళిపోయాను కదండి, అందుకని చెప్పి ఈవినింగ్ అయితే చేసుకున్నానండి. విష్ణు సహస్రనామ పారాయణ అయితే చేసుకున్నానండి. ఇంక ఇంట్లో ఉండే శివలింగానికి, అలాగే నా దగ్గర అయితే మీకు ఒకసారి నేను చూపించాను కదండి, గంధకి నది నుండి తీసుకొని వచ్చిన నా దగ్గర ఉండే శాలిగ్రామం అని చెప్పాను కదండి. ఇంకా వాటన్నాటికి అభిషేకం అవన్నీ చేసుకొని ఈవినింగ్ పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి నేను. ఇంకింతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు కూడా కార్తీక మాసంలో పూజలు అవి ఎలా చేసుకుంటున్నారు ఏంటి, నా వీడియోలు చూసి చాలామంది అయితే నన్ను చాలా డౌట్స్ అడుగుతున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా, ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.